హలో అండి, అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. అట్లాంటాలో మేమేం విజిట్ చేసామనేది ఈ వీడియోలో అయితే చూద్దామండి. సో మెయిన్ అట్లాంటా వెళ్తే మనకి విజిట్ చేయడానికి ఏమున్నాయి అంటే, సో అక్వేరియం ఒకటి ఉందండి. అది మాత్రం చాలా లార్జెస్ట్ అక్వేరియం. సో ఇంకొకటి వచ్చేసరికి కోకోలా ఫ్యాక్టరీ ఉందండి. అదేంటంటే మనకి స్టార్టింగ్ నుంచి వాళ్ళ డ్రింక్స్ అన్నీ మనకి ట్రై చేయడానికి ఇస్తారు. సో ఇంకొకటి వచ్చేసరికి టెంపుల్ మాత్రం ఉందండి, శ్రీ స్వామినారాయణ టెంపుల్, అది మాత్రం బాగుంటుంది. సో జార్జియా మాల్ ఒకటి, ఇంకంతేనండి. పెద్దగా విజిట్ చేయాల్సిన ప్లేసెస్ అయితే ఏమి లేవు ఇక్కడ. సో ఇంకా మేమేంటంటే టెంపుల్ విజిట్ చేసాము అండ్ ఇంకా అక్వేరియం అయితే విజిట్ చేయలేదండి. జస్విక్ videos చూపిస్తేనే ఏడుస్తున్నాడు, ఇంకా కుదరదులే అనేసి విజిట్ చేయలేదు. సో జస్విక్ని ఇంట్లో పెట్టి వెళ్ళటానికి కూడా కుదరదు, ఎవరు అంతగా తెలియదు కదా ఎక్కువ, ఇంకా అందుకనేసి ఇబ్బంది అవుతుందనేసి వెళ్ళలేదు. నెక్స్ట్ టైం జస్విక్ అన్నీ తెలిసి కొంచెం చూసే విధంగా ఉన్నప్పుడు వెళ్దాంలే అనేసి ఇంకా డ్రాప్ అయ్యాము. సో ఇక్కడ మాత్రం పెద్ద బిల్డింగ్స్ కనిపిస్తుండే. జస్విక్ మమ్మీ పెద్ద బిల్డింగ్స్ అని అరుస్తూ ఉన్నాడు. వీడియో తీస్తుంటే చాలు ఇంకా చూపిస్తున్నాడు, అక్కడ పెద్ద బిల్డింగు, ఇక్కడ వీడియోది, అక్కడ వీడియోది అనేసి. సో ఇక్కడ మాత్రం ట్రాఫిక్ అనేది ఎక్కువగా ఉందండి. పాపం మేము అలా రోడ్స్ మీద తిరుగుతూ ఇంకా మధ్యలో అయితే కొన్ని జస్ట్ చిన్న చిన్నవి చూసాము, అదైతే ఇంక్లూడ్ చేయలేదు, వీడియో లాంగ్ అవుతుందనేసి. ఇంకా జస్విక్ అయితే అలసిపోయాడు పాపం. మార్నింగ్ మేము కార్ అయితే రెంట్కి తీసుకున్నాము ఇంకా. సో అబౌట్ 12 o'clock అలా అయింది స్టార్ట్ అయ్యేకి. ఇంకా తిరుగుతూనే ఉన్నాము. దట్టు ఎండలు కూడా బాగా అనిపించింది ఆ రోజు మాత్రం. సో ఇంకా ఆకలి అవుతుందనేసి ఇంకా పిజ్జా తినడానికైతే స్టార్ట్ అయ్యి వెళ్ళామండి. ఇంకా జస్విక్ మాత్రం ఇంకా రాలేదు పిజ్జా, ఇంకా రాలేదని అల్లరి చేస్తూ ఉన్నాడు. సో ఇంకా పిజ్జా అయితే ఫైనల్గా అయితే వచ్చిందండి. సో జస్విక్ మాత్రం ఫస్ట్ టైం అండి మేము బయటకు వెళ్ళినప్పుడు, సో ఓన్లీ ఎప్పుడైనా కుదిరినప్పుడు పిజ్జా బర్గర్ ఇలా తిన్నాం తప్ప, సో ఎప్పుడైతే పాపం ఇప్పటివరకు తినలేదు బయట మాత్రం. సో ఇంకా ఫుల్ ఖుషిగా ఉన్నాడు ఎప్పుడెప్పుడు అనేసి. తర్వాత అయితే ఇంకా అది తినడం అయిపోయింది. అయిపోయిన తర్వాత జార్జియా మాల్కి అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళామండి. సో అక్కడైతే కొన్ని ప్లే ఉన్నాయి, ఇంకా అవి ఆడుకున్నాడు. సో ఇంకా అక్కడి నుంచి మాత్రం అస్సలు ఆడలేదు, చల్లగా ఉంది అండ్ that ఆడుకోవడానికి ఉన్నాయి కదా. సో చాలాసేపు అయితే అక్కడే ఉన్నాము. ఇంకా ఆన్ the way రిటర్న్లో అయితే ఇంకొక టెంపుల్ అయితే శివ టెంపుల్ ఉంది, అది కూడా అయితే చాలా బాగుందండి, పీస్ఫుల్గా ఉంది. సో టెంపుల్స్ మాత్రం అట్లాంటాలో అయితే ప్రతి టెంపుల్కి ఒక్కొక్కటి ఉందండి. శివ టెంపుల్కి సపరేట్గా అండ్ ఇంకా సాయిబాబా టెంపుల్ అయితే కన్స్ట్రక్ట్ చేస్తున్నారంటే ఇంకా బాగుంది. సో చాలా బాగైతే ఉన్నాయండి టెంపుల్స్ మాత్రం. మాకైతే మేమున్న స్టేట్లో అయితే జస్ట్ మేము ఉంటున్న సిటీలో ఒక టెంపులే ఉంది. సో చాలా బాగా అనిపించింది అండ్ దర్శనం కూడా చాలా బాగా జరిగింది. సో ఆ టైంలో అయితే అసలు ఎవరూ లేరు, ఈవినింగ్ టైంలో వెళ్ళాం కదా. సో చాలా బాగా అయితే అనిపించింది ఈవెన్ టెంపుల్ కూడా.
సో ఇంకా మా చిన్నోడైతే ప్రదక్షిణాలు చేస్తూ ఇంకా దండం పెట్టుకుంటూ అలాగైతే ఉన్నాడండి. సో చూసారు కదండి, రోడ్స్ మాత్రం నాకైతే చాలా బాగా నచ్చాయండి. సో ఎటు వెళ్ళినా కానీ పెద్ద పెద్ద ట్రీస్ అండి, అసలు చాలా బాగుంది. అండ్ గ్రీనరీ అండ్ ఫ్లవర్స్ కానీ చాలా చూడటానికైతే మంచిగా అనిపించింది రోడ్స్ మాత్రం. సో ట్రాఫిక్ కూడా అయితే అదే విధంగా ఉందండి. ఇంకా జస్ట్ అలా అయితే టైం స్పెండ్ చేసాము. మెయిన్ ఏంటంటే మేము అట్లాంటాలో రిలేటివ్ ఉన్నారు. సో తనతో మేము టైం స్పెండ్ చేయడానికి మాత్రమే వెళ్ళాము. సో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడైతే ఇంకా అన్నీ కవర్ చేసి విజిట్ చేస్తామండి. సో ఇంకా మా చిన్నోడైతే ఆనందానికి హద్దులు లేవండి, ఫుల్గా ఇంకా ఎక్స్కవేటర్ ఎక్కాలి దిగాలి ఇంక ఇదే పని అండి. సో కొంచెం టైం అయితే ఒక పావు గంట అయితే దానికి టైం స్పెండ్ చేశాడు, పైకి వెళ్ళను కిందకి ఇలాగైతే ఇంకా. సో అలసిపోలేదండి పాపం, మేము తిరిగేంతసేపు పాపం తిరుగుతూనే ఉన్నాడు. సో మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. జస్విక్ ఇలా బయటకు వచ్చిన టైంలో మాత్రం ఫుల్గా సపోర్ట్ చేస్తూ సో మాతో పాటు ఉన్నాడు పాపము, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా. సో ఫైనల్గా అయితే విజిట్ చేసామండి, చాలా వరకు చాలా బాగా అనిపించింది. అండ్ నెక్స్ట్ వ్లాగ్స్ అయితే మాత్రం న్యూయార్క్ వ్లాగ్స్ అయితే వస్తాయండి. సో ప్లీజ్ అస్సలు మిస్ అవ్వద్దండి. ఇంకా మన ఛానల్ మాత్రం ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో వ్లాగ్స్ మాత్రం అయితే విత్ ఫేస్ తోటి videos అయితే చేస్తానండి. సో ప్లీజ్ నేను మీ ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ని అనుకుని ప్లీజ్ మాకైతే మంచిగా సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నానండి. ఇది వచ్చేసరికి శివ టెంపుల్ చెప్పాను కదా ఆల్రెడీ, చాలా పెద్దగా ఉందండి, చాలా బాగుంది. సో చూసారు ఎంత పెద్దగా ఉందంటే అంత పెద్దగా ఉందండి హాల్ కూడా. సో క్లీన్గా ఉంది, బాగుంది. అండ్ ఈవినింగ్ టైంలో ఎవరు కూడా లేరు. సో జస్ట్ మేము ఇంకా విజిట్ చేసి దర్శనం తీసుకుని ఇంకా ఆ ప్రసాదం తీసుకుని వెళ్ళిపోయామండి ఇంకా. So thank you for watching this video. Bye bye. Stay tuned for the next vlogs.